మే పద్నాలుగు పుట్టినరోజున అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు పోలీసులు కుమ్మక్కై రఘురామకృష్ణరాజుని అక్రమంగా అరెస్టు చేసి కస్టోడియల్ టార్చర్ మరియు హత్యాయత్నం చేయడంపై ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేయడం ఈ విషయంపై సాక్షి దినపత్రిక రాసిన పురాతలు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారం మరియు పలు ఇతర ముఖ్య అంశాలపై ఉండి ఎమ్మెల్యే శ్రీ రఘురామకృష్ణరాజు మీడియా పలు లీగల్ ఒపీనియన్ తీసుకున్నట్టుగా ఇందులో ఎఫ్ఐఆర్లో చూసినప్పుడు తెలిసింది దీనికి ప్రూఫ్ ఏంటంటే నేను పదవ తారీఖే పంపించింది అందరం చాలామంది మొబైల్ ఫోన్స్లో ఉంటమే కాకుండా పదకొండవ తారీఖు ఉదయం ఐదు గంటలకే వచ్చే ఈనాడు పేపర్లో చాలా స్పష్టంగా జగన్పై హత్యాత్ర కేసు పెట్టాలి అని నేను అడిగింది చూసుకో ఓకే సార్ చాలా స్పష్టంగా ఆ తారీఖు కూడా చూడండి పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సో పదో తారీఖే నేను మీడియాకి అలాగే వాళ్ళకి పంపా టైపింగ్లో స్టెనో పది బదులు పదకొండు పట్టడం జరిగింది మరి అది యాదృచ్ఛికంగా మరి ఆయనకి పదకొండు సీట్లే వచ్చినాయి అని చెప్పి కావాలని పదకొండు కొట్టింది కాదు మరేంటో టైప్ మెషిన్ కూడా మరి ఎందుకని మరి ఆ టైప్ కొట్టినాడు బుర్ర పదకొండు మీదకి ఎందుకు వెళ్ళిందో అది పదవ తారీఖు అందరికీ పంపించాం పదకొండవ తారీఖు ఈ పేపరే కాదు ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా మంగళవారం పదకొండు ముందు డేట్ చూపెట్టాం లోపల పేజీలో పెద్దగా ఇచ్చి క్లియర్గా ఏదో పోలీస్ కస్టడీలో హత్య ప్రయత్నం పదకొండవ తారీఖు పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా వచ్చింది పది పదవ తారీఖు లేట్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్లో నేను అందరికీ మీడియాకి ఎస్పీ గారికి కాపీ టూ డ డీజీ గారికి అందరికీ కూడా పంపించడం జరిగింది పదకొండవ తారీఖు అన్ని ప్రముఖ దినపత్రికల్లో ప్రాముఖ్యత లేని దినపత్రికల్లో ఏదన్నా ఉండకపోతే చెప్పలేం కానీ అన్ని దినపత్రికలు చాలా స్పష్టంగా వచ్చింది సో పదకొండవ తారీఖు కేసు పెడితే పదవ తారీఖే లీగల్ ఒపీనియన్కి రాశారు అని సుధా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అసలు దీని వెనక కుట్ర ఉందన్నట్టుగా పెచ్చపెచ్చగా మాట్లాడటం జరిగింది సో ఇది నేనేంటంటే సాక్షి రాతలకి సాక్షి చదివే వాళ్ళే తక్కువ అయినా నా వంతు బాధ్యతగా నేను చెప్పాలి ఎందుకంటే ఇవాళ సాక్షి హెడ్లైను నా కింద సుధాకర్ రెడ్డితో మటుకు కలర్ ఫోటో వేసి నా ఫోటో మటుకు బ్లాక్ అండ్ వైట్ వేసాడు పెద్ద ఫోటో వేసిన కలర్ ఏడిపోయిల్ కలర్ వేయచ్చు కదరా సుప్రీంకోర్టు వాదించిన వారించిన వెనరా కక్ష సాధింపుతో కోర్టు ధికారానికి తెగించిన రాష్ట్ర ప్రభుత్వం ఇది వీళ్ళు రాసింది చూడు ఫోకస్ అయ్యి దీని మీద వివరణ ఇవ్వటానికే ఈ మీడియా ముఖ్యంగా నేను ఇదందరికీ తెలియజేయాలని అసలు ఇందులో సుప్రీంకోర్టుకి ఈ మ్యాటర్కి సంబంధం లేదు సుప్రీంకోర్టులో నన్ను కస్టడీలో హింసించిన తర్వాత మరి పద్నాలుగో తారీఖు నన్ను మే పద్నాలుగు అర్ధరాత్రి వీళ్ళు నన్ను దారుణంగా హింసించి నా గుండెల మీద కూర్చొని ఛాతీ మీద సర్జరీ అయిన నా మీద మరి ఫిజికల్గా ఘోరంగా ఎసాల్ చేసి పోతాం అనుకున్నారు పోలేదు నా దృష్టం వాళ్ళ దురదృష్టం మరి పదిహేనవ తారీఖు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో పరీక్షలు చేసిన తర్వాత పదహారు అంటే ఆదివారం నాడు సాయంత్రం నన్ను జైల్లోకి నెట్టబడ్డా పదహారవ తారీఖు ఉదయం సుప్రీంకోర్టు అసెంబ్లీ అయ్యి హాలిడే రోజు వెకేషన్ బెంచ్ నన్ను వెంటనే మిలిటరీ హాస్పిటల్కి తరలించమని చెప్పడం జరిగింది మిలిటరీ హాస్పిటల్కి తరలించేటప్పుడు అదే రోజు రాత్రి నాకు పరీక్షలు చేసి సేమ్ డే నైట్ నాకు పరీక్షలు చేసి ఆ రిపోర్ట్ పంపాలి అని చెప్పి మళ్ళీ అదే ఒక మూడు రోజుల తర్వాత అంటే నేను పదహారు పదిహేడవ తారీఖు నన్ను మిలిటరీ హాస్పిటల్కి తరలిస్తే ఆ రిపోర్ట్లు వాళ్ళకి పద్దెనిమిది బై ఈవినింగ్ బై ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ ఆ రిపోర్ట్స్ చేరిన తర్వాత ఇరవై ఒకటి ఫైవ్ నాట ఇరవై ఒకటో తారీఖు సుప్రీంకోర్టు నాకు బెయిల్ శాంక్షన్ చేయటం జరిగింది ఆ కేసు ఓన్లీ బెయిల్ వరకే అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మా అబ్బాయి సిబిఐతో ఎంక్వైరీ చేయించమని చెప్పి అడగటం జరిగింది ఆ కేసు అసలు లిస్టింగే కాల రెండు సంవత్సరాల తర్వాత ఆ మ్యాటర్ లిస్ట్ అయినప్పుడు హైకోర్టు ఏమంది అని అడిగితే హైకోర్టుకి వెళ్ళలేదు అప్పుడు బెయిల్ ఇచ్చిన సందర్భంగానే సుప్రీంకోర్టుకి ఈ కస్టోడియల్ టార్చర్ గురించి కూడా అడగటం జరిగింది అని అంటే మరి హైకోర్టుకి వెళ్ళి రావటం కరెక్ట్ కదా అని కోర్టు వ్యాఖ్యల్లో అన్నప్పుడు వి విల్ గో బ్యాక్ టు హైకోర్ట్ ఇఫ్ యు సజెస్ట్ దట్ ఐవ్ గాన్ టు హైకోర్టు వీ డాంట్ హెవ్ ఎనీ ప్రాబ్లం టు గో టు హైకోర్టు ఎట్ దట్ పాయింట్ ఇన్ టైమ్ అప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ ఉన్నప్పుడు దీన్ని కూడా ఫైల్ చేయడం జరిగింది హైకోర్టుకే వెళ్తామని చెప్పి విత్ ద పర్మిషన్ టు గో టు హైకోర్ట్ వీ వాంటెడ్ టు విత్డ్రా అంటే స్పష్టంగా యాజ్ రిక్వెస్ట్